Guntur నగరంపాలెంలోని రెడ్డి బాలుర హాస్టల్, రెడ్డి హాస్టల్ వ్యవస్థాపకులు ఉడుముల నర్సిరెడ్డి వర్ధంతి సందర్భంగా మెరిట్ స్కాలర్షిప్లు పంపిణీ చేశారు. 100 మంది విద్యార్థులకి ఒక్కొక్కరికి 10,000 రూపాయల చొప్పున కోటి రూపాయలని స్కాలర్షిప్ల రూపంలో అందజేశారు. కార్యక్రమంలో సీనియర్ న్యాయవాది Poluri Venkatareddy, doctor Srinivasareddy, corporator Padala Subbareddy, Ycp నాయకులు సురసాని వెంకటరెడ్డి, హాస్టల్ నిర్వాహకులు సూర్యనారాయణరెడ్డి తదితరులు పాల్గొన్నారు. దాతలు అందించే స్కాలర్షిప్లను విద్యార్థులు సద్వినియోగం చేసుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని సూచించారు. అదేవిధంగా రెడ్డి హాస్టల్ అభివృద్ధిలో అందరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు.
గోవర్ధన్ రెడ్డి వచ్చాడా? సోము వెంకటేశ్వర.
ఎస్వీఎన్ఆర్ రెడ్డి హాస్టల్లో ఉడుముల నర్సిరెడ్డి గారి 39వ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ విద్యార్థులకు ఉపకార వేతనాలు ఇవ్వాలని ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పెద్దలందరికీ మేము పేరు పేరున కమిటీ తరఫున ధన్యవాదాలు చేస్తూ, మరి విద్యార్థులకి 93 మందికి రెడ్డి జనసేవా సమితి తరఫున 33 మందికి, రెడ్డి జనాభ్యుదయ మండలి తరఫున 60 మందికి, మొత్తం 93 మందికి ఒక్కొక్కడికి 10,000 చొప్పున మరి ఈరోజు ఉపకార వేతనాలు ఇవ్వడం జరిగింది. మరి ఈ ఉపకార వేతనాలు ఇవ్వటానికి చాలామంది దాతలు కూడా ముందుకొచ్చి ఒక్కొక్క పేరు మేము కూడా ఇస్తామని చెప్పేసి చాలామంది ఇందులో భాగస్వాములు అవటం కూడా జరిగింది. వాళ్ళందరికీ కూడా ఉపకార వేతనాలు ఇచ్చినటువంటి ప్రతి దాతలకు కూడా మా రెడ్డి హాస్టల్ కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి మరి చాలామందికి ఇచ్చేందుకు ప్రయత్నిస్తామని చెప్పేసి హాస్టల్ విద్యార్థులు కూడా బాగా చదువుకొని ప్రైజులు కావాలనే మా ఆంక్ష, వాళ్ళందరికీ అండగా ఉంటామని చెప్పి తెలియజేస్తూ హాస్టల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ హాస్టల్లో వచ్చినటువంటి కమిటీ మెంబర్లకు కానీ మిగతా విద్యార్థులకు కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
రెడ్డి హాస్టల్లో ఉపకార వేతనాల పంపిణీ కార్యక్రమం జరుగుతున్నది. ఈరోజు దరిదాపు 93 మందికి, అంటే హాస్టల్లో ఉన్న 1/3 మంది పిల్లలకు ఉపకార వేతనాలు పంపిణీ చేయడం జరిగింది. గతంలో ఏరువా ట్రస్ట్ తరపున, పలకలూరు వారి తరపున కూడా 20 మంది విద్యార్థులకి ఉపకార వేతనాలు ఇప్పించడం జరిగింది. ఇక్కడ చదువుకున్న ప్రతి పిల్లలు మంచి నడవడితోటి మంచి మార్కులతోటి వచ్చినట్టయితే ఇక్కడ ఎంతమంది అయితే పిల్లలు చదువుకున్నారో అంతమందికి కూడా ఉపకార వేతనాలు ఇవ్వాలని చెప్పి మన రెడ్డి జనోద్యమ మండలిలో మేము భావిస్తా ఉన్నాం. అలాగే మన రెడ్డి సంఘంలో దాతలు కూడా చాలామంది చిన్నగారు పిల్లలు కానీ చిన్నపిల్లలు కానీ ఉపకార వేతనాలు వేయడానికి సిద్ధంగా ఉన్నారు. అలాగే ఇంకోటి, తల్లిదండ్రులు లేని పిల్లలు ఇక్కడ హాస్టల్లో ఒక 20 మంది దాకా ఉన్నారు. వాళ్ళు మంచి మార్కులు తీసుకొచ్చుకొని మంచి నడవడితో ఇక్కడ నుంచి వాళ్ళకి పూర్తిగా సంవత్సరం మొత్తం ఎంతైతే మెస్ బిల్లు అవుతుందో ఆ బిల్లు కూడా ఇక్కడ చేయడానికి దాతలు సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ఆ విషయాన్ని కూడా విద్యార్థులు గమనించి దాన్ని వినియోగించుకోవాలని చూస్తా ఉన్నాం. ముందు ముందు ఏదైనా సరే మన రెడ్డి సంఘంలో ఏ ఇబ్బందులు వచ్చినా సరే మా జనజీవన రెడ్డి సంఘం తరఫున మేము స్పందించేసి వాళ్ళకి సాయం చేయడానికి కూడా మా రెడ్డి హాస్టల్ సంఘం తరఫున సిద్ధంగా ఉన్నామని మిమ్మల్ని తెలియజేస్తాం.
చేస్తున్నాను.
ఇవాళ ఉపకార వేతనాలు ఇవ్వడం జరిగింది. అయితే రెడ్డి హాస్టల్ అనగానే ప్రతి ఒక్కరు కూడా రెడ్డీస్కి మాత్రమే ఇస్తారని అనుకుంటారు, కానీ అట్లా కాదు. ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా మెరిట్ ఆధారంగా ప్రతి కులంకి ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. మన హాస్టల్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా ఎవరైతే మెరిట్ ఉంటారో, తల్లిదండ్రులు లేనటువంటి వాళ్ళకి, మెరిట్ వాళ్ళకి ఇక్కడ ఉపకార వేతనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ 93 మంది మెరిట్ ఉన్నటువంటి విద్యార్థులందరిలో కూడా 93 మంది మెరిట్ ఉన్నటువంటి వాళ్ళని ఎంచి వాళ్ళ యొక్క మార్కుల ఆధారంగా ఇవ్వడం జరిగింది. ఇక్కడ కులాలు మతాలు అనేది కాకుండా ఈ అన్ని కులాలకు కూడా ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఇంకా ఎక్కువగా ఇస్తాము. అదేవిధంగా మా ఆకాంక్ష కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రతి విద్యార్థి కూడా అందరికన్నా మెరిట్ రావాలని, ఆ మెరిట్ వచ్చిన ప్రతి విద్యార్థి కూడా మేము స్కాలర్షిప్లు అందించాలని మా ఆకాంక్ష. కాబట్టి భవిష్యత్తులో ఉన్నటువంటి అందరి విద్యార్థులు బాగా చదివి మెరిట్గా వచ్చినట్లయితే అందరికీ ఇక్కడ స్కాలర్షిప్లు ఇస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.